Hello friends, welcome to SRBM Properties. ఈ వీడియోలో మనం ఇంకొక ప్రాజెక్టు గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు వరంగల్ హైవేలో భువనగిరి దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీ గురించి ఏదైనా ప్రమోషన్ చేయాలనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను. అలాగే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తారు ఫ్రెండ్స్. అలాగే మీ డిజిటల్ మార్కెటింగ్లో మీ ప్రాజెక్ట్స్ని, అలాగే మీకు ఏదన్నా ప్రమోషన్ చేయాలనుకుంటే మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తారు ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ వీడియోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు వరంగల్ హైవేలో మనకు Raigiri దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి టోటల్గా 20 ఏకర్స్లో ఉంటుంది. ఇది YTDA and RERA approved venture friends. ఇది all approvals are done, final approval ఇట్లా వచ్చేసింది మనకి. ఇది మనకు ప్రాజెక్టులోకి వెళ్ళిపోతే మనకు ప్రజెంట్ చూస్తున్నది అయితే మొత్తం టోటల్గా రోడ్స్, అలాగే డ్రైనేజ్ సిస్టము, అలాగే పవరు, సీసీ క్యామ్స్, మనకు వెంచర్ లోపల ఎప్పుడు ఎవరు వస్తున్నారని చూడడానికి ఇట్లా ఇవన్నీ వెంచర్స్లో మనకు సీసీ క్యామ్స్ ఇట్లా ఇవ్వడం జరిగింది. అలాగే ప్లాంటేషన్ ఇట్లా ఇవ్వడం జరిగింది. అలాగే మనకు ప్లాట్కు ప్లాట్ నెంబర్తో సహా మనకైతే ఇందులో ఇవ్వడం అయితే జరిగింది. మీరు ప్రజెంట్ అయితే చూడవచ్చు ఈ లొకేషన్లో. టోటల్గా మనకు రోడ్స్ అయితే అన్నీ కంప్లీట్ అయిపోయినాయి ఆల్మోస్ట్. ఆర్చ్ గిట్లా చూడొచ్చు. ప్రజెంట్ చూస్తున్న అయితే మనకు వరంగల్ హైవే మీద మనకు వెహికల్స్ వెళ్ళడం అయితే చూస్తున్నామండి. ప్రజెంట్ మనకు లొకేషన్ హైలైట్స్ వచ్చేసి నియర్ బై యాదాద్రి టెంపుల్ వచ్చేసి జస్ట్ 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే బస్వాపూర్ రిజర్వాయర్ వచ్చేసి మనకు 8 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉండడం జరుగుతుంది. అలాగే 450 ఏకర్స్లో గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ వచ్చేసి బస్వాపూర్ విలేజ్లో ఉంటుంది. అలాగే మనకు త్రిబుల్ ఆర్ వచ్చేసి జస్ట్ 5 మినిట్స్ అయితే ఇక్కడ నుండి అయితే జర్నీ ఉంటుంది. అలాగే నియర్ బై వచ్చేసి Aleru లో జైన్ మందిర్ అయితే ఉంటుంది. ప్లాట్ సైజెస్ వచ్చేసి మనకు 184, 220, 240, అలాగే ఇంకా ఎక్కువ గిట్లా ఉండడం అవుతున్నది ఇందులో. అలాగే ప్రైస్ వచ్చేసి మనకు పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి 18,000 పర్ స్క్వేర్ యార్డ్ అయితే కోట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను. అలాగే మీకు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే మీకు పూర్తి వివరాలు చెప్తారు ఫ్రెండ్స్. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఓకే, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.